షాప్ క్లోజ్ చేశాను,
182, ఆక్రమణ ఇనాము ఆక్రమణ 3 భిన్నాలు ఆక్రమణ.
అన్న.
పర్లేదు పర్లేదు.
ఇది 9, ఇది 9, ఇది 9, ఇది 9.
మీ పట్టా ల్యాండ్లోకి మార్చుకొని అక్కడ రన్ చేసుకుంటే మాకేం అభ్యంతరం లేదు. గవర్నమెంట్ ల్యాండ్ అయితే ఉండకూడదు.
రమణ
పెట్టినాను, పెట్టేసి
రావా
గవర్నమెంట్ ఎప్పుడు తీసేస్తారు?
ఏంది ఎదురు చూపు చేస్తాను.
రేపు ఉదయం, ఈరోజు సాయంత్రం రేపు ఉదయం.
పెట్టండి, ఒక్కరోజు కాదు. మీ దగ్గరికి పోయి ఏం లాభం? గవర్నమెంట్ ల్యాండ్లో ఎవరు పర్మిషన్ పెట్టారు? మీకు షాపుకు పర్మిషన్ ఇచ్చి ఉంటారు కానీ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్లో పెట్టుకోమని ఇస్తారా?
తెలియదు మేడం, వాళ్ళతో మాట్లాడు.
తెలియదు కాదు, తీసేయాలి అది. అది తీసి మీరు ప్రైవేట్ ల్యాండ్ ఎక్కడైనా కొనుక్కొని పెట్టుకోండి. ఖచ్చితంగా అయితే తీసేయాలి.
అన్న, తీసే మేడం చెప్తుంది, తీసేయమంటుంది, వేరే ల్యాండ్లో పెట్టమంటుంది. అన్న, అదే తీసేసి వేరే ల్యాండ్లో పెట్టండి గవర్నమెంట్.
లూక్స్ ఫర్నిచర్స్ ఫర్నిచర్ రంగంలో గత 30 సంవత్సరాలుగా చెన్నై నగరంలో రాయపేట, వేలచ్చేరి ప్రాంతాలలో సొంత మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీలను దిగ్విజయంగా నడుపుతూ చెన్నై మరియు ఆంధ్ర ప్రజలకు క్వాలిటీ ఫర్నిచర్ ను వారు కోరిన డిజైన్లలో కస్టమైజ్ చేసి అందిస్తూ ఇప్పుడు నూతనంగా మన nellore నగరంలో చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులోని డాక్టర్ దివ్యాస్ ప్రైడ్ భవనం నందు లూక్స్ ఫర్నిచర్స్ ను ప్రారంభించారు. మా వద్ద luxury sofa, recliners sofa, home theatre sofa మరియు బాలాషా టేకుతో చేయబడిన మంచాలు, డైనింగ్ టేబుల్స్, సోఫాలు మీరు కోరిన విధంగా మోడర్న్ అండ్ ట్రెడిషనల్ ఫర్నిచర్ ను కస్టమైజ్ చేసి ఇవ్వబడును మరియు హోమ్ ఇంటీరియర్స్ కూడా చేయబడును. సంప్రదించండి Looks furnitures, doctor Divya's Pride, opposite Jagadish Nagar, 3rd street, children's park road, Nellore. Phone number 8522868855, 9059261133, 9059373399.